Say hi. Hey all, welcome back to my channel. అక్కడ ఉంది బొమ్మ. Let's go. ఎక్కడికి వెళ్తున్నాం విక్కీ?
సిరుఫుల్కి.
Wanderla చెప్పు. Water park.
Water park.
Water park. Vicky car.
So అదనమాట. ఇప్పుడు మేము wanderlaకి వెళ్తున్నాము. సడన్గా wanderla ఎందుకు అని అంటే మా చెల్లికి 3 డేస్ బ్యాక్ రిజల్ట్స్ వచ్చాయన్నమాట. 10th results 560 score చేసింది అవుట్ ఆఫ్ 600. సో అందుకోసం ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి నేను ఆల్రెడీ రిజల్ట్స్ రాకముందు నుంచే చెప్తుంది అనమాట. 1 వీక్ బ్యాక్ నుంచి wanderla వెళ్దాము, లేదంటే గ్రావిటీ పార్క్ వెళ్దాము అది ఇది అని చెప్పేసి మేము ఒక పెట్టాము అనమాట. ఇంకా టాస్క్ లాగా చూద్దాం, నీ 10th మార్క్స్లో 550 దాటితే ఖచ్చితంగా తీసుకొని వెళ్తా అన్న. సో చెప్పినట్టుగా అది స్కోర్ చేసింది కాబట్టి ఇంకా తీసుకెళ్ళాలి. ఎనీవేస్ ఇంకెవరేమంటాం, మనమే కదా తీసుకెళ్ళేది. అక్క బావ విక్కీ కలిసి దాన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఆన్ the వేలో ఉన్నాము. సో వెళ్ళాక చూద్దాం. యాక్చువల్లీ మోస్ట్లీ ట్రాఫిక్ ఉంది, మస్తు ట్రాఫిక్. ఒక 1 hour 1.5 hour పట్టినట్టుంది ఇక్కడ రావడానికి. ఎంట్రన్స్లో కూడా wanderla కూడా చాలామంది ఉన్నారు. అంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చెయ్యలేదు, బట్ సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలామంది వచ్చారు. అండ్ అలాగే ఇక్కడ ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చినప్పుడు ఇట్లా లేదు, బట్ ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి అన్ని టీ షర్ట్స్, పాలిథిన్వి, నైలాన్ అవన్నీ ఉన్నాయి చూసారా. పాలిథిన్ కవర్స్, ఇంకా నైలాన్ టీ షర్ట్స్ అవన్నీ ఇక్కడ నుంచి సేల్ చేస్తున్నారు. గోవా బట్టలు కూడా సేల్ చేస్తున్నారు ఇక్కడ. లోపలికి వెళ్తున్నాం ఇంకా, let's go చూద్దాం. మాతో పాటు మీరు రండి. నేను మోస్ట్లీ ఎక్కువ క్లిప్పింగ్స్ అయితే తీయలేదు, చాలా తక్కువ క్లిప్పింగ్స్ తీశాను. ఎందుకు అని అంటే I want to enjoy with her. And అలాగే విక్కీకి కూడా ఇది ఫస్ట్ టైం wanderla తీసుకురావడము. సో అందుకోసం వాడితోటి అండ్ అలాగే చెల్లితోటి కూడా బాగా ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే తీసాము. ఇన్ కేస్ ఏమైనా ఫొటోస్ ఉంటే I will add you, మీరు కూడా చూడండి మాతో పాటు. బట్ మొత్తం wanderla అయితే నేను ఈసారి వీడియో తీయలేకపోతున్నాను. మేబీ లాస్ట్ టైం కూడా వెళ్ళినప్పుడు ఏం తీయలే. This is the first time I'm vlogging అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం వ్లాగ్ ఎప్పుడూ తీయకుంటిని. ఇప్పుడు ఏదో అలా తీద్దాము అని స్టార్ట్ చేశాను కానీ బట్ టైం ఎక్కువ వాళ్ళతో స్పెండ్ చేయాలి అనిపించింది. సో అందుకోసం చూసారా మొత్తం పార్కింగ్ స్లాట్స్ మొత్తం ఫిల్ అయిపోయి ఉన్నాయి. మోస్ట్లీ చాలా స్లాట్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయి, తక్కువ ఉందన్నమాట స్పేస్ కూడా పార్కింగ్కి.
అందుకోసం ఇంకా వచ్చి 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 లాస్ట్ నుంచి సెకండ్ లేన్లో పెట్టుకున్నాము. నీడ చూసుకొని పెట్టుకున్నాం. మెయిన్ థింగ్ ఏంది అని అంటే కొంచెం నీడ ఉంటే బాగుంటుంది కదా కారుకి కూడా అని చెప్పేసి. అండ్ సార్ గారు ఇంటి దగ్గర నుంచే స్విమ్మింగ్ డ్రెస్ ట్యూబ్ వేసేసుకొని రెడీగా వచ్చారనమాట. అక్కడి నుంచే ఇంట్లో నుంచే రెడీ అయిపోయి వచ్చాడు. నేను అదే అడుగుతున్నా, నాది టాప్ వీల్ ఉంటుంది కదా అది ఎక్కుతావా అని అడుగుతున్నా. అండ్ ఇక్కడికి ఇప్పుడు ఎంట్రన్స్లో కూడా మనకి డ్రెస్సెస్, స్విమ్మింగ్ డ్రెస్సెస్ ఇస్తున్నారు. నా దగ్గర ఆల్రెడీ స్విమ్మింగ్ డ్రెస్ ఉంది అండ్ అలాగే బుజ్జికి కూడా ఉంది. బట్ చెల్లికి తీసుకోవాలి. ఇక్కడ టికెట్స్ ఏవి మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చి తీసుకుంటే అవ్వదు, బెటర్ మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని అలాగే ఆఫర్స్ కూడా ఉంటాయి మనకు ఆన్లైన్లో. అందుకోసం నేను ఆన్లైన్లోనే టికెట్స్ బుక్ చేశాను బిఫోర్ డే నైటే. ఇప్పుడు ఇక్కడ మేము డ్రెస్ తీసుకుంటున్నాం అనమాట. చెల్లికి మరూన్ కలర్ డ్రెస్ తీసుకున్నాము. తర్వాత డ్రెస్ తీసుకొని వెళ్ళి చేంజింగ్ స్టేషన్స్ అండ్ అలాగే లాకర్స్ ఉంటాయి కదా, లాకర్కి తీసుకొని వెళ్ళి అక్కడ చేంజింగ్ రూమ్స్ దగ్గర చేంజ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఇక్కడ టికెట్ స్కాన్ చేపించి మనం లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట. మాకు ఇక్కడ ఒక చిన్న ఇష్యూ కూడా అయింది. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పైన ఇష్యూ అయిందనమాట. ఎంత కోపం వచ్చిందంటే అసలు అక్కడ మేనేజ్మెంట్ మీద చాలా కోపం వచ్చింది. చిన్న బాబు కదా, వాటర్ ఉంటాయి, సో స్విమ్ చేయాలి అంటే వాళ్ళకంత పర్ఫెక్ట్గా స్విమ్మింగ్ రాదు. ఆబ్వియస్లీ వాళ్ళకి స్విమ్మింగ్ ట్యూబ్స్ అనేవి అలౌ చెయ్యాలి. మేము ఆల్రెడీ ఇంటి నుంచి తెచ్చుకున్నాం కదా స్విమ్మింగ్ ట్యూబ్, అది అలౌ చేయడానికి ఏమవుతుందో అర్థం కాలేదు నాకు. అక్కడ అసలు అలౌ చేయము, అక్కడ కొనుక్కోవాలి అంటే కొనుక్కోవడం కూడా 600 పెట్టాలి. ఒక్క ట్యూబ్ కోసం 600. బయట కూడా అంత కాస్ట్ ఉండదు. ఓన్లీ హాఫ్ ఆఫ్ the ప్రైస్కి మనకు బయట స్విమ్మింగ్ ట్యూబ్స్ వస్తాయి. ఇక్కడ మరీ డబల్ ప్రైస్కి స్విమ్మింగ్ ట్యూబ్ అనేసరికి మేము చాలా కోట్లాట పెట్టేసుకున్నాం అనమాట, ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. అండ్ తర్వాత బుజ్జి నేను ఎక్కను అన్నారు. నేను చెల్లి వచ్చేసి ఫస్ట్ ఇదే కనిపించింది ఎంట్రన్స్లో, ఎక్కేద్దాం పద చెల్లో అని చెప్పేసి వెళ్ళాము. యాక్చువల్లీ మేము రాగానే ఫస్ట్ లంచ్ చేసినాం. లంచ్ చేసి ఇవి స్టార్ట్ అయినాం అనమాట. చూడండి అక్కడ ఎగురుతుంటే నేనైతే ఫుల్ అరుస్తున్నాను. మీకు ఒరిజినల్ వాయిస్ పెడతాను వినండి.
అండ్ ఆక్టోపస్ రైడ్ తర్వాత మేము ఇంకా డేంజర్ పూల్ దగ్గరికి వచ్చామన్నమాట. అది విక్కీ దా ఫేవరెట్ అనొచ్చు, ఎందుకంటే చాలా అంటే చాలా నచ్చింది విక్కీకి. అక్కడ అంతా ఎంజాయ్ చేసిండు. బట్ మేము ఎక్కువ క్లిప్పింగ్స్ తీయలేదు. As I told, only slide, water slide ఒక్కటే నేను క్లిప్పింగ్ తీశారు. బుజ్జి మా కోసం అక్కడ కింద వెయిట్ చేసి మేము వచ్చే వరకు వెయిట్ చేసి క్లిప్పింగ్ తీశారనమాట. మేము అక్కడ ఉన్నవన్నీ రైడ్స్ ఎంజాయ్ చేసాము, బట్ అన్ని క్లిప్పింగ్స్ తీయలేదు because తను కూడా ఎంజాయ్ చేయాలి, మేము కూడా ఎంజాయ్ చేయాలి కాబట్టి. అండ్ ఉన్న వరకు నేను యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ రైడ్ మాత్రం విక్కీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. హోల్ wanderlaలో విక్కీకి నచ్చింది అంటే ఇది ఒక్కటే అనమాట. అండ్ అలాగే బాల్స్ వేస్తే మాకు పెంగ్విన్ బొమ్మ వచ్చింది. బాల్స్ అన్నీ లైక్ టబ్లో పడాలి, 3 బాల్స్ అది వేశారు. సో అది బాగా నచ్చింది. ఇది మాత్రం చాలా డేంజర్ అండి, ఇది పొట్టకి ఘోరంగా గుద్దుకుంటుండే. అండ్ మీరు చూసినట్టయితే మేము వచ్చింది ముగ్గురము, కానీ మా చెల్లి ఏమంటే స్లైడ్లోకి ఒక పాప వచ్చింది, దాంట్లో నుంచి జంప్ అయ్యి ఇందులో పడింది. అది చాలా డేంజర్ అనిపించింది, అంత హైట్ నుంచి చాలా ఫోర్స్ మీద రావడం చాలా కష్టం అనిపించింది. తర్వాత మేము వేవ్ పూల్ దగ్గరికి వెళ్ళాము. అది వేవ్స్ వచ్చేసి టైం టు టైం ఉంటాయి కాబట్టి ఈలోపు మేము వెళ్ళి వాటర్తో కొంచెం ఎంజాయ్ చేద్దాము, విక్కీ ఎంజాయ్ చేస్తాడు కదా అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఫస్ట్ అయితే రెయిన్ డాన్స్కి వెళ్దాం అనుకున్నాం, బట్ అది క్లోజ్ ఉంది, టైమింగ్ టు టైమింగ్ ఉంటుంది కదా, సో అది క్లోజ్ ఉంది అనమాట. సో అందుకోసం దీనికి వచ్చాము. ఆఫ్టర్ ఒక 15 to 20 minutes తర్వాత ఇది కూడా వేవ్ పూల్ స్టార్ట్ అయిపోయింది. ఈలోపు మేము ఫొటోస్ దిగి కొంచెం అలా ఇలా ఎంజాయ్ చేసాము అంతే. అండ్ విక్కీ కూడా కొంచెం ఎంజాయ్ చేశాడు. మీరు చూసినట్లయితే నా ఫేస్కి ఇంకా అక్కడ స్పెక్ట్స్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చరికి స్పెక్ట్స్ పోయినాయి. నాకు అది కూడా ఐడియానే లేదు, ఎందుకో ఇక్కడ పోయినాయో కూడా నేను చూసుకోలేదు. ఆఫ్టర్ కొద్దిసేపు తర్వాత నా కాలు కింద దొరికినాయి మళ్ళీ స్పెక్ట్స్, కానీ దానికి గ్లాసెస్ లేవు, ఓన్లీ ఫ్రేమ్ మాత్రమే దొరికింది.
మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఎవరు తొక్కారో ఏమో ఆ మొత్తం ఎంజాయ్మెంట్లో.
నీకు స్విమ్మింగ్ రాదు కదా, నీకు ఎలా ఉంది?
నాకు ప్రతిసారి ఇది ఒక అలవాటు అయిపోయింది అనమాట. ఏంటి అంటే మేము లాస్ట్ టైం గోవా వెళ్ళాము. గోవాకి వెళ్ళినప్పుడు కూడా ఒక పేర్ ఆఫ్ స్పెక్ట్స్ అక్కడే పోగొట్టేసినాను. అండ్ విక్కీ పుట్టాక మేము చీరాల బీచ్ వెళ్ళాము, అక్కడ ఒక పేర్ ఆఫ్ స్పెక్ట్స్ పోగొట్టాను. వితౌట్ స్పెక్ట్స్ ఉండలేను, బట్ వేసుకొని బీచ్లోకి వెళ్ళిపోతే అక్కడ మర్చిపోతే అక్కడ పడేస్తా, జారిపోతే, బట్ నేను ఎంజాయ్మెంట్లో పట్టించుకోకుండా అనమాట. సో ఈరోజు కూడా అలాగే అయింది. ప్రస్తుతానికి వేవ్ పూల్ స్టార్ట్ అయింది కాబట్టి మేము ఇంకా నెమ్మది నెమ్మదిగా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసాము. ఈలోపు బుజ్జి ఒక స్విమ్ చేసి వస్తామన్న ఒక రైడ్ అన్నట్టుగా ముందుకెళ్ళాడు. ఈలోపు నేను విక్కీని కొంచెం ఎంగేజ్ చేసి ఆడిపిస్తున్నాను. అండ్ ఫోన్ ఎలా తీసుకెళ్లారు, ఫోన్ తడిసిపోదా వాటర్లోకి వెళ్ళిపోయి అని అనుకుంటున్నారేమో. మేము అక్కడ వాటర్ ప్రూఫ్ కేస్ తీసుకున్నాం అనమాట. వాళ్ళు అక్కడ అమ్ముతారు, 100 250 అట్లా ఉంది. సో ఆ కేస్ తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, దాని మీద వాటర్ పడ్డా కూడా ఏ ఇష్యూస్ ఉండవు అనమాట. దాని లోపల జిప్ చేసేయచ్చు, మనం లాక్ చేసేయచ్చు ఫోన్ని. సో అందువల్ల మేము ఈ వేవ్ పూల్ వీడియోస్ని చాలా బాగా రికార్డ్ చేసుకోగలిగినాము విత్ ఎంజాయ్మెంట్. అందరం ఎంజాయ్ చేసుకుంటూ రికార్డ్ చేసాం. అండ్ మా చెల్లికి స్విమ్మింగ్ రాదు కాబట్టి చాలా అంటే చాలా ఏడిపించాను స్విమ్మింగ్ పూల్లో.
అండ్ ఇక్కడ విక్కీ నేను వచ్చేసి లోపల డీప్ ఏమంటారు అండర్ వాటర్ వీడియోస్ తీద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాము, బట్ అది అవ్వట్లేదు. ఏదో ముగ్గురం, మా చెల్లి, నేను ఇంకా విక్కీ కలిసి చేద్దామని చూస్తున్నాము. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో క్లిప్పింగ్స్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక్కడ వాటర్లో ఎక్కువ ఆడడం వల్ల పిల్లలకు కూడా చాలా ఆకలి వేస్తుంది కదా. కొద్దిసేపు బుజ్జి, నేను, తేజు అలా ఎత్తుకొని ఆడిపిస్తూ ఉన్నాం వాడికి. Because నేను చెప్పాను కదా ఫస్ట్లో ట్యూబ్ తీసేసుకున్నారు అని, మేము తెచ్చిన ట్యూబ్ కూడా తీసేసుకున్నారు. ఉంటే మాత్రం సూపర్ ఎంజాయ్ చేసేవాడు, లేక మేము ఎత్తుకోవడం వల్ల కొంచెం స్కేరీగా ఎంజాయ్ చేశాడు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు ఆకలిస్తుంది అని అడుగుతున్నాడు. సో అందుకోసం మేము కొద్దిసేపు ఆగి ఇంకా ఎండ్ చేసేసి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని we went for the lunch. ఇది పెద్దగా బీచ్ కాదు కాబట్టి మనకంత స్కేరీ అనిపించదు, ఎందుకంటే కింద మన కాళ్ళు అందుతూ ఉంటాయి, పెద్ద ప్రాబ్లం కూడా ఉండదు. అది జస్ట్ వేవ్స్ సర్టెయిన్ ప్లేస్ వరకే. సో బీచ్ అయితేనేమో వెనుక కొట్టుకెళ్ళిపోతాం అది అని భయం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి భయం ఉండదు కాబట్టి హ్యాపీగా పిల్లలతోటి ఎంజాయ్ చేయొచ్చు. This is the best enjoyment అని చెప్పొచ్చు మనము. బట్ కొన్ని స్కేరీ రైడ్స్ ఉన్నాయి వండర్పూల్, అదొకటి చిన్న భయం అయింది అంతే. అండ్ యాజ్ I told, ఈ వేవ్ పూల్ తర్వాత విక్కీకి చాలా ఆకలేస్తుంది. అండ్ అలాగే వాడికి నిద్ర కూడా వస్తుంది. పిల్లలు ఫుల్గా వాటర్లో తడిచిపోతే ఎంజాయ్ చేసి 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 అలసిపోతారు కదా. సో ఇక్కడ కూడా అంతే, వాడికి చాలా నిద్ర వచ్చేసింది. అండ్ మేము రెయిన్ డ్యాన్స్కి వచ్చాము, అది ఓపెన్ అయిందని చెప్పేసి మళ్ళీ క్లోజ్ అయిపోద్ది, డ్రెస్ చేంజ్ చేసుకుంటాం కదా అని చెప్పేసి ఒక 10 minutes అట్లా ఎంజాయ్ చేద్దామని వచ్చాము. రెయిన్ డ్యాన్స్కి వచ్చాక వాడికి నిద్ర వచ్చేసి పడుకున్నాడు. కొంచెం క్రాంకీ చేస్తుంటే బుజ్జి ఎత్తుకొని సైడ్కి నించి ఉన్నారనమాట. మాకు తెలియకుండా వీడియో తీశారు. అండ్ అవి కొన్ని క్లిప్పింగ్స్ ఉంటే మీకు యాడ్ చేశాను. సో చూడండి మేము ఎలా ఎంజాయ్ చేసామో రెయిన్ డ్యాన్స్లో.
సో కొద్దిసేపటి తర్వాత మేము ఇలా ఎంజాయ్ చేశాక పర్టికులర్ అక్కడ బౌన్సర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాచ్మెన్ కానీ ఎవరైనా, వాళ్ళు వచ్చి వీడియో తీయకూడదన్నా అని చెప్పారు. సో అప్పుడు తను ఇంకా స్టాప్ చేసేసారనమాట. అండ్ తర్వాత ఇంకా విక్కీ కూడా ఫుల్ క్రాంకీ ఉన్నాడు, స్లీపీ ఉన్నాడు కదా. సో అందుకే ఇంకా లంచ్కి వెళ్ళేసి వాడికి ఫస్ట్ ఫ్రెష్ చేపించేసి లంచ్ తినేసి తర్వాత మళ్ళీ పడుకోబెట్టాను. తర్వాత కొద్దిసేపు అయ్యాక మేము తినేంతసేపు వాడిని పడుకోబెట్టా, ఫస్ట్ వాడికి తినిపించేసి. సో మేము తిన్నాక మళ్ళీ వెళ్ళి నార్మల్ రైడ్స్ ఆడుకున్నాం అనమాట. అవి వీడియోస్ ఏమీ తీయలేదు. ఆఫ్టర్ ఫుడ్ వాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడు మా సమ్మర్ కాబట్టి నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, బట్ నేను వెళ్ళింది సమ్మర్లో. సో అప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాంగో జ్యూస్ ఉంది అవైలబుల్గా. మ్యాంగో జ్యూస్ ఒకటి, లస్సీ ఒకటి తప్పించేస్తే వాడు రిఫ్రెష్ అయిండు. తర్వాత మేము అన్ని నార్మల్ గేమ్స్ ఆడినాం. కొద్దిసేపు ఫోటోషూట్స్ లాగా తీసుకున్నాం అనమాట. అక్కడ ఫ్లవర్స్ బ్లాసమ్స్ లాగా వచ్చి చాలా బాగుంది అక్కడ వ్యూ. అందుకే వెదర్ ఎట్లాగో మంచిగా ఉంది కదా, చాలా బాగుంది అని చెప్పేసి మేము ఫోటో సెక్షన్ లాగా చేసుకొని కొన్ని ఫొటోస్ దిగాము. నేను, బుజ్జి, విక్కీ, తేజు అందరం కలిసి. అండ్ మ్యాంగో స్టేషన్ దగ్గర ఒక చిన్న మ్యాంగో లాగా ఉంటే విక్కీ అండ్ నేను అక్కడ అలా ఫోటో దిగామన్నమాట. ఇది వచ్చేసి వాటర్ రైడ్. మేము అది ఎక్కలేదు because Vicky చాలా భయపడుతుండే, వద్దు వద్దు అన్నాడు. సో అందుకోసం ఎక్కలేదు. అండ్ ఇదంతా అయిపోయినాక మేము ఈవినింగ్ మా చెల్లి మళ్ళీ నన్ను నెక్లెస్ రోడ్ తీసుకెళ్ళవా అని అడిగింది. సో అందుకోసం మళ్ళీ ట్యాంక్ బండ్ సైడ్ వెళ్ళామన్నమాట. సో నైట్ టైం పెద్దగా ఏం లేదు అక్కడ, జస్ట్ సెక్రటరేట్ చూసాం, వచ్చేసాం. Thank you for watching.